గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఏంటంటే కార్తీక మాసంలో వచ్చినటువంటి రెండవ సోమవారం అన్నమాట. మనకి మొదటి సోమవారం రోజు దీపావళి పండుగ వచ్చింది కదా, ఈరోజు అయితే రెండవ సోమవారము. ఈరోజు నేను ఇంట్లో చేసుకున్నటువంటి పూజ ఎలా చేసుకున్నాను, తర్వాత వంట ఏం చేశాను ఏంటనేది ఈరోజు వీడియో. I hope నచ్చుతుంది అనుకున్నా, హెల్ప్ అవుతుంది అనుకున్నా. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వచ్చేసేయండి. అయితే ఉదయాన్నే 6:30 వరకు అయితే పూజ అయిపోయింది. యాక్చువల్గా 5:30 వరకు ఫినిష్ చేసుకోవాలనుకున్నా, 6:15 అయినట్టుంది దీపారాధన అయిపోయేసరికి. తులసి కోట దగ్గర మాత్రం 6 ఓ క్లాక్ వరకు అయిపోయింది. ఈ విధంగా దీపారాధన చేసుకొని శివయ్యకి అష్టోత్తరాలు చదువుకుంటూ అక్షంతలతోనైతే పూజ చేసుకున్నాను. చాలా హ్యాపీగా అనిపించింది. ఉదయాన్నే దీపారాధన చేసుకుంటే మనసుకి తెలియనటువంటి ప్రశాంతతనైతే అనిపిస్తుంది. గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, వడ్డీ కాసులవాడ గోవింద గోవింద. ఈరోజైతే సప్త శనివారాల వ్రతం, 7 శనివారాల వ్రతం ఉంటుంది కదా, అదైతే స్టార్ట్ చేసుకున్నాను. ఈ విధంగానైతే పూజ చేసుకున్నాను. చాలా తృప్తిగా అనిపించింది అనమాట. వెంకన్న స్వామిని ఇలా వెంకన్న స్వామికి ఇష్టమైనటువంటి తులసి దళాలతో మాల చేసుకున్నాను. వెంకన్న స్వామికి ఇష్టమైనటువంటి పిండి ప్రమిదలలో దీపారాధన అయితే చేసుకున్నాను. ఈరోజైతే బ్రేక్ఫాస్ట్ దోశ. అఖిల్కి దోశ ఒకటి ఎక్స్ట్రా అయిందనేసి వదిలేసి వెళ్ళాడు. నేనైతే ఫాస్టింగ్ అనమాట, నైటే తింటాను. ఇదిగోండి చారు కోసం అయితే ఉసిరికాయలు పెట్టేశాను. ఒక 4 ఉసిరికాయలు అయితే కట్ చేసి పెట్టాను. ఇవి మంచిగా ఉడికిన తర్వాత చల్లార్చి మిక్సీ పట్టుకుని ఇంకొంచెం ఇంకో 2 నిమిషాలు ఉంచుదాము. ఇట్లా పొయ్యి మీద పెట్టేసి అఖిల్ కిందికి డ్రాప్ చేయడం కోసం వెళ్ళా. అయిపోయినట్టు ఆల్మోస్ట్ ఆల్ చాలు. తర్వాత దోశ అని చెప్పగా దోశ పిండి నేను తింటానేమో అని మిర్చి కొంచెం ఎక్స్ట్రా వేసాను అనమాట. పల్లీలు నేను తిననని చెప్పా, అందుకని మిర్చి తీసేసా. ఈ మిర్చి మనకి చారులోకి ఉపయోగపడతాయి. ఇక తోటలోకి వెళ్ళి కరివేపాకు ఒక 4-5 దొండకాయలు వచ్చినాయి, దొండకాయలు తెంపుకొచ్చాను. ఈరోజు లంచ్లోకి అయితే బీరకాయ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకోటి హాఫ్ కేజీ తీసుకొచ్చా. ఈసారి అయితే వెజిటేబుల్స్ చాలా ప్రైస్ ఎక్కువ ఉన్నాయి. హాఫ్ కేజీ బీరకాయలు 50 రూపీస్కి ఇచ్చారు. అన్నీ కూడా 50 రూపీస్ హాఫ్ కేజీ ఉన్నాయి, 100 రూపీస్ కేజీ ఉన్నాయి ప్రతిదీ కూడా. వీటిని అయితే కట్ చేసుకొని కర్రీ చేసుకుందాము. ఉసిరికాయ చారుకి అది పెట్టేసా కదా, అది చల్లగా అవుతూ ఉంటుంది ఆ లోపల. బీరకాయ కర్రీ అయితే చేస్తున్నాను. ఆయిల్ వేసి పోపు గింజలు వేసుకున్నాక మెంతి కూర వేసుకున్నా. ఏ కర్రీలైనా మెంతి కూర వేసుకుంటే బాగుంది. తర్వాత ఆనియన్స్ కూడా వేసాను. అవన్నీ వేగిపోయే తర్వాత సన్నగా చాప్ చేసినటువంటి వెల్లుల్లి, ఎల్లిపాయలు కూడా సన్నగా చాప్ చేసి వేసుకున్నాం అనుకోండి తాలింపులో బాగుంటుంది. అవి వేగుతూ ఉన్నప్పుడే పసుపు వేసేసుకుందాము. ఏ కూరకైనా మంచి రంగుని తర్వాత టేస్ట్ని ఇచ్చేది పసుపు కదా. ఏదైనా చూడడానికి బాగా కనిపిస్తే అది తినాలి అనిపిస్తుంది, అలా చేసేది పసుపు. తర్వాత బీరకాయలు నేను ఒకసారి టేస్ట్ చూద్దాం అనుకుని మర్చిపోయినా. బీరకాయలు చేసి చెక్ చేసుకోవాలి, లేదంటే మరి మీ ఇంత చేసి కూడా వేస్ట్ అవుతుంది, అది కూడా గుర్తుంచుకోండి.
ఇలానే అన్నీ కట్ చేసి వేసేసుకుందాము. నేను పొట్టు తీసేసి పెట్టేసుకున్నాను. హాఫ్ కేజీ అని చెప్పా కదా, 1.5 వచ్చింది అంతే బీరకాయ. చారులోకి ఈ యొక్క మిరపకాయలు ఉన్నాయి కదా, మిరపకాయలు అయితే అలా మంట పైన మంచిగా కాల్చుకొని ఇలా రోట్లో వేసేసుకొని మంచిగా దంచుకుందాము. ఇదిగోండి బీరకాయ కూడా అన్నీ కట్ చేసి వేసేసాను. ఇది మగ్గుతూ ఉంది. ఆ లోపల కొంచెం పెసరపప్పు అయితే నానబెట్టాను. కర్రీ సరిపోదు కదా, అందుకే కొంచెం పెసరపప్పు వేస్తే 2 పూటలకు సరిపోతుంది. ఈ నానబెట్టిన పెసరపప్పు ఉంది కదా, దీనిపైన పెడదాము. ఆ కింద మాడిపోకుండా ఉంటుంది, ఇది నానుతుంది, 2 రకాలుగా అవుతుంది. ఆ లోపల ఈ యొక్క మిరపకాయలు ఒకటి ఒకటి వేసుకుంటూ దంచేసుకుందాము. లాస్ట్లో దొడ్డుప్పు వేద్దాం. ఇలా ఒకటి ఒకటి వేస్తే మంచిగా దంగిపోతుంది. ఇలా అంతా కచ్చపచ్చగా మిక్సీ పట్టేసుకోవచ్చు, లేదంటే దంచుకోవచ్చు. ఏదైనా దంచితే టేస్ట్ వేరుగా ఉంటుంది, అందుకనే దంచుతున్నాను. తర్వాత దీన్ని కూడా మిక్సీ జార్లో కానీ దీంట్లో కానీ వేసేసి దంచేస్తాను. అన్నీ వేసేసాను మిరపకాయలు. తర్వాత మనకి ఎంత ఉప్పు పడితే అంత దొడ్డుప్పు వేసేసి దీన్ని మంచిగా దంచుతాం. ఉప్పు వేయడం వల్ల మంచి దంగుతుంది, దొడ్డుప్పు వేస్తే ఇంక ఈజీగా తగ్గుతుంది సన్న ఉప్పు కంటే. వేడి మీద ఉన్నప్పుడు దంచాలి, అప్పుడే మంచిగా మెదుగుతుంది, లేదంటే స్టిఫ్గా అయిపోతుంది అనమాట, మెత్తగా ఉండదు. వేడి మీద అయితే మంచిగా మెత్తగా ఉండి మంచిగా మెదుగుతుంది. తర్వాత దొడ్డుప్పు వేయడం వల్ల ఇంకా మంచిగా మెదుగుతుంది. ఇలానే మంచిగా దంచుకుందాం. దీంట్లోనే వీలైతే ఈ యొక్క దీన్ని కూడా వేసేసి దంచేద్దాం. దీంట్లోకి నీళ్ళు తీసేద్దాము. మనము మిక్సీ జార్లో వేసిన దానికి ఇలా చేసిన దానికి టేస్ట్లో చాలా వేరియేషన్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఒక చిన్న రాయి కొనుకొచ్చుకోవాలి, బాగుంటుంది అప్పుడు. మనకి ఇది మంచిగా మెదిగిపోయింది. ఇప్పుడు దీన్ని నేను వాటర్ తీసుకున్నాను, ఆ వాటర్లో వేసి ఇలా మంచిగా మిక్స్ చేసేసుకుందాం.
మంచి టేస్ట్ ఉంటుంది తెలుసా. ఎప్పుడైనా ఉసిరికాయ చారు చేయకపోతే చేసుకోండి. ఇవి మనము ఉడికించినటువంటి వాటర్ అన్నమాట, అవి కూడా వేసేద్దాము. దీంట్లో కొన్ని వాటర్ వేసుకొని చేసేద్దాము. ఆ లోపల మనం వేసినటువంటి ఈ యొక్క మిరపకాయలు ఇట్లా ఉన్నాయి కదా, వీటిని ఇలా గట్టిగా అనేసి ఈ యొక్క పిప్పి తీసేద్దాము. పిప్పి తీసేస్తే చారు పోసుకుంటప్పుడు మంచిగా ఉంటుంది. ఇలా గట్టిగా పిసికేస్తే దీంట్లో ఉన్నటువంటి ఆ యొక్క కారం ఉంటుంది కదా, అది వెళ్ళిపోతుంది అన్నమాట. ఎక్కడైనా మనకు ఉసిరి గింజ మిక్సీ కాకపోయినా అది కూడా అయిపోతుంది. అక్కడక్కడ కొన్ని దంగలేవు. దీన్ని మళ్ళీ ఒక్కసారి వేసి దంచేద్దాం. ఇంకా ఉసిరికాయలు అక్కడక్కడ బాగానే ఉన్నాయి. గట్టిగా పిండేసి ఈ లాస్ట్కి వచ్చిన పిప్పిని పాడేయకండి. ఇప్పుడు మనం బీరకాయ కర్రీ చేస్తే దాంట్లో వేసేసేయండి. ఇది ఉంది ఉండనులేండి, అదేం కాదు. ఏంటంటే ఒకసారి తీసేసి అంత దంచేస్తాం. రోలు మనకు రాయి రోలు అనుకోండి, మంచిగా మెత్తగా మెదిగేది, కానీ ఇది చెక్క రోలు కదా. ఆ లోపల ఒకసారి కర్రీ చూద్దాం. ఇదిగోండి బీరకాయ అయితే మనకు మంచి దగ్గర పడింది. తర్వాత మనం నానబెట్టుకున్న పప్పు ఉంది కదా, వాటర్ తీసేసి వేసేసుకుందాము. తర్వాత దీన్ని మళ్ళీ దంచేసి వేసేసాం దీంట్లో. ఇప్పుడు ఇలా అన్నప్పుడు మిరపకాయ పొట్టు వస్తుంది కదా, ఈ యొక్క మిరపకాయ పొట్టు వేసేద్దాం. చాలు. దీంట్లో వేసేసి ఒక 2 నిమిషాలు ఉడికిన తర్వాత దీంట్లో మనము కారము ఉప్పు వేసేసుకుందాము. దీంట్లో మనము ఉల్లిగడ్డ కట్ చేసి తాలింపు వేసుకుందాము. మనము పెసరపప్పు వేసేసాం కదా, ఇప్పుడు కారం వేసేసుకుందాము. రుచికి తగినంత కారము, ఉప్పు అయితే కొంచెమే పడుతుంది, ఎందుకంటే కారంలో ఉప్పు కూడా ఉంటుంది కాబట్టి కొంచెం ఉప్పు తర్వాత చూసి వేస్తాను. ఎందుకంటే ముందే ఉప్పు వేసామనుకోండి మళ్ళీ ఎక్కువైతే కష్టం అవుతుంది. కొత్తిమీర కూడా వేసేసాము, ఇంకేం వేసేయలేదు. మంచిగా ఒకసారి కలిపేసి దీంట్లో ఒక్క చుక్క నీళ్ళు కూడా పోయకున్నా సరే మంచిగా ఉడికిపోతుంది. ఇలా పైన గిన్నెలో గిన్నెలో నీళ్ళు పోసి పెట్టుకున్నాం అనుకోండి, నీట్గా ఉంటుంది. ఇదిగోండి, ఈ కర్రీకి పెట్టే స్పూన్ గిన్నెలో పెట్టేసి పెట్టుకుంటే ఈజీగా అయిపోతుంది.